నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందూ మత విద్వేషకులకు బుద్ధి చెప్పాడు ఖైరతాబాద్ బడా గణేష్. అది ఎలా అనుకుంటున్నారా? ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. భారతదేశంలో పుట్టి ఈ గాలి పీల్చుతూ, ఇక్కడ తిండి తింటూ, ఈ మట్టిపై బతుకుతూ ప్రతి క్షణం ఈ దేశంపై విషం చిమ్మే సంఘ విద్రోహ శక్తుల్ని ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. వీరిలో అత్యధికులు హిందువుల ఔదర్యం, దయాదాక్షిణ్యాలపై జీవిస్తూ హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని తులనాడుతూ కూర్చున్న కొమ్మను అన్నం పెట్టే చేతుల్ని, పాలిచ్చిన అమ్మ రొమ్మును కూడా నరకడానికి సిద్ధమైపోతుంటారు. నిత్యం సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, హిందువులపై దాడులు చేస్తూ పబ్బం గడుపుకుంటుంటారు. ఒక అబద్ధాన్ని 1000 సార్లు చెబితే అదే నిజమని నమ్మే అమాయకులను ఆసరాగా చేసుకొని హిందువుల్లో లేని కుల వివక్షను, కనిపించని విభేదాలపై రియాలిటీకి దూరంగా యూట్యూబ్ వీడియోలు, షార్ట్స్, రీల్స్ చేస్తూ దేశాన్ని ముక్కలు చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఇలాంటి వారందరికీ కనువిప్పు కలిగించేలా హిందువుల్లోని ఐక్యతను చాటి చెప్పాయి 3 రోజుల క్రితం ముగిసిన గణపతి నవరాత్రులు. వినాయక చవితి నుంచి గణపతి నిమజ్జనం పూర్తయ్యే వరకు ఈ 10 రోజులు జరిగిన పరిణామాలు ఒక్కసారిగా గమనిస్తే హిందూ సమాజం పైన, హిందువుల పండుగలు, సాంప్రదాయాలపై ఎంత ఘోరంగా అబద్ధాలు అల్లుతున్నారో, ఎంత దారుణంగా దాడి చేస్తున్నారో బాగా అర్థమవుతుంది. ఒక్కసారి తాజాగా తెలంగాణలో చోటు చేసుకున్న ఉదాహరణతో మొదలు పెడదాం. ఈ మధ్యకాలంలో హిందూ ధర్మంలోని విలువలకు ఊతంగా నిలిచిన మార్వాడీలను లక్ష్యంగా చేసుకొని మార్వాడీ గోబ్యాక్ అంటూ జరిగిన నిరసనలు, దాడుల సంఘటనని చూశాం. మీరు తెలంగాణను దోచేసుకుంటున్నారని, వీరి వల్ల తెలంగాణ స్థానికుల వ్యాపారాలు పోతున్నాయని, పన్నులు సరిగ్గా కట్టడం లేదని రుజువులు లేని ఆరోపణలు చేస్తూ మార్వాడీ సామాజిక వర్గాన్ని నానా మాటలు అన్నారు. ఇది కాస్త పక్కన పెట్టి ఇక ముగిసిన గణపతి నవరాత్రి వేడుకల వద్దకు వెళ్దాం. తెలంగాణ అంతటా వినాయక చవితి వేడుకలు వేలాది మండపాల్లో 10 రోజుల పాటు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు హైదరాబాద్ నగరం ఎంతో ప్రసిద్ధి కాగా ప్రత్యేకించి ఖైరతాబాద్ బడా గణేష్ కి అంతర్జాతీయ స్థాయిలో పేరుంది. చవితి నాడు ఇక్కడ గణపతి పూజ మొదలై నిమజ్జనం రోజు వరకు ఈ 10 రోజులు బడా గణేష్ చుట్టుపక్కల వీధి వీధిన చిన్న పెద్ద దుకాణాలు వందల్లో ఏర్పడ్డాయి. రైల్వే ట్రాక్ నుంచి ఐమాక్స్ థియేటర్ దిశగా నక్లెస్ రోడ్డు వైపు వెళ్లే దారులు, సెక్రటేరియట్ దారి, సెన్సేషనల్ థియేటర్ రోడ్ అంతటా ఎక్కడెక్కడి నుంచో అంటే తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్ సహా పలు పక్క రాష్ట్రాలు, ఆంధ్ర ప్రాంతంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చిన చిరు వ్యాపారులు వందలాదిగా దుకాణాలు పెట్టుకొని భారీగా వ్యాపారాలు చేసుకున్నారు. పిల్లల బొమ్మలు, ఫ్యాన్సీ వస్తువులు, పచ్చబొట్లు, తినుబండారాలు, వ్యాపారులు, దుస్తులు, స్టీల్ ఉత్పత్తులు, హ్యాండ్ బ్యాగ్స్, గాజులు, నక్లెస్లు, క్లిప్పులు, ఇలా మహిళల అలంకారానికి కావాల్సిన వస్తువులు, కొబ్బరికాయలు, అది కాదు ఇది కాదు అని అన్నీ పెట్టి నిత్యావసరాలతో మొదలుపెట్టి వినోదాన్ని పంచే ప్రతి వస్తువును 10 రోజుల్లో తాము ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక దుకాణాల్లో పెట్టుకొని అమ్ముకున్నారు. ఈ 10 రోజుల్లో తాము కనీసం 5,000 నుంచి 50,000 ఆ పైన లాభంతో పెడతామని ఈ వ్యాపారులు చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ఖైరతాబాద్ ప్రాంతం ఒక కమర్షియల్ ఏరియా. పైన చెప్పిన వస్తువులన్నీ రోజువారీగా అమ్ముకొని శాశ్వత దుకాణాలు ఇక్కడ వీధి వీధినా ఉన్నాయి. రైల్వే ట్రాక్ వద్ద 3-4 రోడ్లలో శాశ్వత దుకాణాలతో కూడిన మార్కెట్స్ ఉన్నాయి. అయినప్పటికీ వినాయక చవితి సమయంలో ఊహించని సంఖ్యలో ఖైరతాబాద్ వచ్చే ఈ బయటి వ్యాపారులు ఎవరిని స్థానిక వ్యాపారులు వ్యతిరేకించలేదు సరికదా, ఎంతో సహకరించారు. బయట ప్రాంతాల నుంచి వచ్చిన ఈ చిరు వ్యాపారులు ఎవరిని ఇక్కడ షాపులు పెట్టుకోవద్దని ఖైరతాబాద్ దుకాణదారులు ఎవరు వ్యతిరేకించలేదు. మా బిజినెస్ పోతుందని, లాభాలు పోతాయని గోల పెట్టలేదు. మా వాళ్లను పనిలో పెట్టుకోమని వారిపై దాడులు చేయలేదు. సాధారణంగా ఒక దుకాణం ఎదుట టూ వీలర్ లేదా కార్ పార్క్ చేస్తే తమ కస్టమర్లు రావడానికి అడ్డు అని కొద్దిసేపే అయినా సరే ఆ వాహనాల పార్కింగ్కి ఒప్పుకోరు. అలాంటిది ఓ 10 రోజులు తమ రెగ్యులర్ దుకాణాల ముందే బయట నుంచి వచ్చిన చిరు వ్యాపారులు దుకాణాలను చోటిచ్చారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ దుకాణాలు పెట్టుకున్న వారిలో ముస్లింలు, క్రైస్తవులు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడికి వచ్చి రకరకాల ఉత్పత్తులు కొనుక్కున్న వారిలో కూడా ముస్లింలు సహా అన్యమతస్తులు ఉన్నారు. కుల వివక్షత లేదు, వర్గ వివక్షత లేదు, మత వివక్ష లేదు, విభేదాలు లేవు. ఇది కేవలం ఖైరతాబాద్ గణేష్ దగ్గరే కాదు, హైదరాబాద్ అంతటా, ఆ మాటకొస్తే తెలంగాణ అంతటా ఈ ఐక్యత, కలుపుగోలుతనం కనిపించి భారతీయ సంస్కృతి వైవిధ్యాన్ని చాటి చెప్పాయి. ఇప్పుడు తెలంగాణలోని హిందూ విద్రోహ శక్తులు కొందరు పథకం ప్రకారం కుట్రలో చేపట్టిన మార్వాడి గోబ్యాక్ అనేది ఏ రకమైన ఉద్యమమో చెప్పాల్సిన పని లేదు. హిందువుల్లో కుల వివక్షత అంటూ అబద్ధాలు, అసత్యాలను ప్రచారం చేసేవారికి మన గణేష్ చతుర్థి వేడుకలు చూపించిన మరో కోణం అన్న ప్రసాదాల సమర్పణ. నిమజ్జనం రోజు సహా గణపతి నవరాత్రులు జరిగిన రోజులు దాదాపుగా మండప నిర్వాహకులు భక్తులకు అన్న ప్రసాదాలు సమర్పణ చేశారు. కొందరు పండుగ రోజున చేస్తే మరికొందరు నిమజ్జనం రోజున, ఇంకొందరు నవరాత్రుల ప్రతిరోజు ప్రసాదాల వితరణ చేపట్టి వచ్చిన భక్తులను ఆదరించారు. ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర అయితే లక్షలాదిగా వచ్చిన భక్తులందరికీ ఉదయం సాయంత్రం కూడా వివిధ సంస్థల వారు విరామం లేకుండా అలుపన్న మాట ఎత్తకుండా భారీ ఎత్తున ప్రసాద వితరణ చేశారు. అంతేకాదు, బడా గణేష్ సమక్షంలోనే లక్ష్మీ గణపతి హోమం, స్వామి కళ్యాణం తదితర కార్యక్రమాలు జరిగాయి. ఈ వేడుకల్లో ఎందరో పాల్గొన్నారు. అంతేకాదు, స్వామివారికి భారీగా 1,00,000 రుద్రాక్షల మాల వేసి చివరి రోజున ఆ రుద్రాక్షలను భక్తులందరికీ పంచారు. ఇదెక్కడా కులం, జాతి, వర్గం అనే మాటకే చోటు లేదు. ఈ పరిస్థితి కేవలం వినాయక చవితికి మాత్రమే పరిమితం కాదు. దీపావళి, విజయదశమి, సంక్రాంతి, గ్రామ దేవతల జాతరలు, ఇలా దేవీ దేవతల వేడుకలు ఏ పండుగొచ్చినా పైన చెప్పిన వాతావరణం హిందూ సమాజంలో కనిపిస్తుంది. అయితే ఎవరో ఇద్దరి మధ్య వ్యక్తిగతంగా జరిగే చిన్న చిన్న వివాదాలను హిందూ ధర్మానికో, ఒక కులానికో, వర్గానికో ఆపాదిస్తూ హిందువులను చీల్చేందుకు పలు వర్గాలు కింద మీద పడుతున్నాయి. తెలంగాణలో మార్వాడీలపై కుట్ర చేసినట్లే ఈ మధ్య అమెరికాకు చెందిన పీటర్ నవోరా అనే నేత హిందువుల్లోని బ్రాహ్మణ సామాజిక వర్గంపై బురద జల్లాడు. అమెరికా, ఐర్లాండ్లో భారతీయులను పొమ్మంటున్నారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్ దేశాలు హిందువుల్ని ఊచకోతకు వస్తుంటే ఆస్ట్రేలియా, కెనడా దేశాల్లో ఖలిస్తాన్ వాదులు హిందువుల్ని లక్ష్యం చేసుకున్నారు. అక్కడి దాకా ఎందుకు, బెంగాల్, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోనూ ఈ పరిస్థితి కనిపిస్తుంది. ఇకనైనా హిందువులు మేలుకోవాలి. ఎదురుదాడులు, కుట్రలు, కుతంత్రాలను పటిష్టమైన వ్యూహంతో ఎదుర్కోవాలి. మన తర్వాతి తరాల వారిని నిజమైన హిందువులుగా తయారు చేసుకుని భారతదేశాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. మన దేశం విశ్వగురువుగా ఎదగడానికి మనందరం భారతీయులుగా సమిధలుగా నిలవాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.